Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో భవ్యరామ మందిరం పునఃప్రతిష్టను పురస్కరించుకొని ప్రకాశం జిల్లా దర్శిపట్టణంలోని అద్దంకి రోడ్డులోని పురాతన శ్రీ సీతారామస్వామి వారి దేవస్థానంలో సోమవారం ఉదయం ఐదు గంటలకు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తున్నట్లు శ్రీరామ భక్తులు వెల్లడించారు. అనంతరం తొమ్మిది గంటల నుంచి దర్శిపట్టణంలోని పురవీధుల్లో శ్రీరామ శోభాయాత్ర వైభవంగా జరుగుతుందని తెలిపారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి భక్తులకు అన్న సంతర్పణ ఏర్పాటు చేసినట్లు వారు పేర్కొన్నారు. సాయంత్రం ఆరు గంటలకు ఆలయ ప్రాంగణంలో దీపోత్సవ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు మాట్లాడుతూ ఐదు దశాబ్దాల నిరీక్షణ, సుదీర్ఘ పోరాటాల అనంతరం భవ్యరామ మందిర నిర్మాణం సాధ్యమైందన్నారు. అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకొని దేశవ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొందన్నారు. సోమవారం స్థానిక సీతారామస్వామి వారి దేవస్థానంలో నిర్వహించే కార్యక్రమాల్లో దర్శిపట్టణంలోని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. మహిళలు పసుపు, ఆరెంజ్ రంగు చీరలు ధరించి ఐక్యత చాటాలని పిలుపునిచ్చారు. అంతకుముందు మహిళా భక్తులంతా కలిసి ఆలయ ప్రాంగణాన్ని శుభ్రపరిచి అందమైన రంగవల్లులతో సుందరంగా తీర్చిదిద్దారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అయోధ్య రామ మందిరం ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఇరవై రెండో తారీఖు సోమవారము ఉదయము ఐదు గంటలకి అభిషేకము, తొమ్మిది గంటలకి శోభాయాత్ర, ప పన్నెండు గంటలకి అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమం సాయంత్రం ఆరు గంటలకి దీపోత్సవము జరుగును. కావున యావత్ మంది భక్తులు ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రయం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ కార్యక్రమాన్ని పుష్కర పురస్కరించుకొని మహిళలందరూ కలిసి రామాలయంలో రంగవల్లులతో చాలా అందంగా అలంకరించారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రతి ఒక్క భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.